ఈ మధ్య మన దేశ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్కు చీఫ్ గెస్ట్గా హాజరైన ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంతో మాట్లాడుతూ తనది భారత్ డిఎన్ఏ అని చెప్పడం హాట్ టాపిక్గా మారిపోయింది. కొన్ని వారాల క్రిందట జన్యు విశ్లేషణ, డిఎన్ఏ పరీక్షల్లో ఈ విషయం తేలింది అని అన్నారు. దీంతో ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయనలాగా మన డిఎన్ఏ గురించి కూడా తెలుసుకోవచ్చా అంటే ఎస్, భేషుగ్గా మీ ముందు తరాలు ఎక్కడ నివసించేవారు, మీ పుట్టు పూర్వోత్తరాల హిస్టరీ అంతా ఒక టెస్టుతో తెలుసుకోవచ్చట. మనం ప్రస్తుతం ఏపీ, తెలంగాణలో నివసిస్తున్నప్పటికీ మన పూర్వీకులు ఇతర రాష్ట్రాలు లేదా దేశాల నుంచి మైగ్రేట్ అయిన వారు కావచ్చు. అలా మీకున్న వివిధ రకాల బాడీ ఫీచర్స్, మీ ప్రవర్తన ఎందుకు ఇలా ఉంటుంది, మీకు కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఎందుకున్నాయి వంటి అన్ని రకాల వివరాలు తెలుసుకోవడానికి డిఎన్ఏ యాన్సిస్టరీ టెస్ట్ చేయించుకోవచ్చు. దీని సహాయంతో మీ పూర్వీకులు ఏ ప్రాంతం వారో కూడా విశ్లేషిస్తారు. భారత్తో పాటు పలు దేశాల్లో ఈ తరహా టెస్టులు చేసే సంస్థలు అందుబాటులో ఉన్నాయి. ఈ పరీక్షతో ఐదు వందల ఏళ్ల పాటు మీ పూర్వీకుల డేటాను ఈజీగా విశ్లేషించవచ్చు. వెయ్యేళ్లు దాటిపోయి కూడా వివరాలు తెలుసుకోవచ్చట. మీ మూలాల గుట్టు విప్పొచ్చు. అంతేకాదండోయ్, మీ బాడీలో నియాండర్తల్ డిఎన్ఏ పర్సంటేజ్ ఎంత ఉంది లాంటి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మొత్తంగా అరవై నుండి డెబ్బై రకాల రిపోర్ట్లు ఈ టెస్ట్ ద్వారా తెలుస్తాయి అంటున్నారు. నేషనల్ జియోగ్రఫీ వాళ్ళు జీనీ టూ పాయింట్ ఓ పేరుతో గతంలో ఈ టెస్టులు నిర్వహించేవారు. ఇప్పుడు వేరే సంస్థలు కూడా ఈ పరీక్షలు చేస్తున్నాయి. మీరు కూడా మీ పూర్వీకుల తాలూకా ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ టెస్ట్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.